నమస్తే. ఢిల్లీ సీలంపూర్ ప్రాంతంలో ఒక హత్య జరిగింది 2 రోజుల క్రితం. కరణ్ అనే ఒక 15 ఏళ్ల బాలుని 13 సంవత్సరాల ముస్లిం బాలుడు కత్తితో విచక్షణారహితంగా పొడిచి హత్య చేశాడు. అయితే ఇది ఇక్కడ వాళ్ళ వయస్సు చూస్తే హంతకుని వయసు 13 సంవత్సరాలు, చనిపోయిన పిల్లోని వయసు 15 సంవత్సరాలు. ఇద్దరు వేరు వేరు మతాలకు సంబంధించిన వాళ్ళు. చంపబడ్డవాడు హిందువు, చంపినవాడు ముస్లిం. అయితే ఇది ఒకటే సంఘటన జరిగిందా అంటే లేదు. ఇవి వరుసగా గత కొన్ని నెలలుగా జరుగుతున్నవి. గతంలో కూడా విపరీతంగా జరిగినాయి, మళ్ళీ ఈ మధ్యలో కూడా ప్రారంభమైనాయి. సుమారుగా ఈ విధంగా మైనర్ హత్యలు, మైనర్ పిల్లల హత్యలు నెలకొకటి సుమారుగా జరుగుతుంది ఢిల్లీలో. దీని వెనకాల డాటా చూస్తే ఇప్పుడు ఈ హత్య చేసిన ఈ పిల్లోడు ఏమవుతాడు? తీసుకుపోయే పిల్లోని జువెనైల్ బాల నేరస్తుల కేంద్రంలో వదులుతారు. అక్కడ ఏముంటుంది? ఏముండదు. ఆ పిల్లోనికి మంచి భోజనము, చదువు అన్నీ అందిస్తారు, అన్ని సదుపాయాలు ఉంటాయి. ఆ పిల్లోడు మేజర్ అయ్యేంత వరకు అక్కడ ఉండాలి. అది కూడా వాళ్ళు గట్టిగా ఎక్కడైనా పైకోర్టులో పోయి లేదు క్షణికావేశంలో ఇది చేశాడని చెప్పి వాళ్ళు బెయిల్ తెచ్చుకుంటే తాత్కాలికంగా, ఇక మేజర్ అయిన తర్వాత ఇతనిలో మార్పు వచ్చింది అని చెప్పి ఎవరో ఒక మైలాడు కేసును కొట్టేసేస్తారు. ఇక్కడ హిందువుల ఆరోపణ ఏంటంటే సీలంపూర్ ఏరియాలో ఈ విధంగా వీళ్ళు మైనర్ పిల్లలకు కత్తులు ఇచ్చి హిందూ సమాజం పైకి ఎగదోస్తున్నారు, వాళ్ళని చట్టంలో ఉన్న లొసుగుల్ని ఉపయోగించుకొని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఈ హత్యలు జరుగుతున్నాయి అని హిందూ సమాజం ఆరోపిస్తున్నది. దీంట్లో మరి ఎంతవరకు నిజం ఉన్నది, ఇది ఒక ప్రణాళికాబద్ధంగానే జరుగుతున్నాయా అనేది పోలీసులు రికార్డులో చూస్తే నిజంగానే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఇందులో వస్తాయి. చిన్న చిన్న విషయాలకే చాలా పిల్లల 13, 14, 15 సంవత్సరాల పిల్లల మధ్య పెద్ద విషయాలు ఏముంటాయి? ప్లాట్ల ఇష్యూస్, ఆస్తుల ఇష్యూస్ అటువంటివి ఏముండవు కదా. ఏదో నువ్వేమన్నావురా అంటే నువ్వేమన్నావురా అన్నట్టుగానే ఏదో చిన్న గొడవలే ఉంటాయి. ఆ చిన్న గొడవలకు వీళ్ళు హత్యలు ఎందుకు చేస్తున్నారు?
వీళ్ళు ఈ విధంగా హిందూ మైనర్ పిల్లల్ని హత్యలు చేయమని ఎవరు ప్రోత్సహిస్తున్నారు వీళ్ళని? ఈ విషయంలో హిందూ సమాజం చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉన్నది. ఇది కేవలం ఢిల్లీలోనే కాదు, ఇది దేశంలో కూడా చాలా ప్రాంతాల్లో ఇటువంటివి జరిగినాయి, జరుగుతున్నవి. దీని వెనకాల మైనర్లు హత్య చేస్తే పెద్దగా శిక్షలు పడవు అన్న ఒక భావన, ఒక లూప్ హోల్, లొసుగు అనేది వాళ్ళు అర్థం చేసుకొని ముందుకు పోతున్నారు. మైనర్ల చేత నేరాలు చేయించే ఆ ప్రవృత్తి రోజుకింత పెరుగుతున్నది. కాబట్టి ప్రభుత్వాలు ఈ మైనర్లు చేసే హత్యల విషయంలో కఠినమైన చట్టాలు ఉండేలాగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.